మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈ రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలను హనుమంతరెడ్డి ఆధ్వర్యంలో బి బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవసాయ, చేనేత, జౌళి మార్కెటింగ్ శాఖల మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. సమావేశాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి ఆడబిడ్డగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఒక మహిళను అభ్యర్థిగా నిర్ణయించిన కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించి మహిళా శక్తిని నిరూపించాలి. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిజమైన లబ్ధిదారులకు సక్రమంగా అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇద్దాం. గతంలో రేవంత్ రెడ్డి గెలుపు కోసం ఏ విధంగా కష్టపడ్డామో సునీతమ్మ గెలుపు కోసం కూడా అంతకు మించి శ్రమిద్దామని అన్నారు. ఈ సమావేశంలో వీరితో పాటు ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, టీపీసీసీ జనరల్ సెక్రటరీలు నర్సారెడ్డి, భూపతిరెడ్డి, కందాడి జ్యోత్స్న, శివారెడ్డి, సొంటిరెడ్డి, పున్నారెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి భవానీరెడ్డి, మాజీ డీసీసీ అధ్యక్షులు కెఎం ప్రతాప్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు లక్ష్మి, ఏ బ్లాక్ అధ్యక్షులు బండి శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మన తుమ్మల నాగేశ్వరరావు మంచి నాయకుడు, మనకు ఇన్ఛార్జిగా వచ్చాడు, దిశానిర్దేశం చేస్తాడు, మనకు అనుభవం పెద్ద పెద్ద నాయకులు.
మంచి జిల్లాలను శాసించేటువంటి మన మహేంద్ర హనుమంతరావు ఉన్నాడు. మరి ఈ విధంగా ఇక్కడ ప్రతాప్ గారి, అదేవిధంగా మహేంద్ర మహేంద్ర గురించి చాలా మంది తెలుసు. మంచి డైనమిక్ లీడర్, రంగారెడ్డి జిల్లాని శాసించినటువంటి ఒక మంచి మహానాయకుడు. ఈరోజు మళ్ళా మనకు మనకు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. ఆయన విప్లవం ఉన్నాడు. మనకు ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి కార్యక్రమాలు అన్ని చేయడానికి ముందున్నాడు. కాబట్టి అందరం కలిసి ఒక్క తాటి నుండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ప్రాంతంలో మల్కాజ్గిరి నుంచి ముప్పై ఏడు ముప్పై ఐదు లక్షలు దేశంలోనే అతి పెద్ద నియోజకవర్గం. కాబట్టి అన్న ఇంతకుముందు మా సోదరుడు హనుమంత్ రెడ్డి గారు చెప్పినట్టు మా పార్లమెంట్ చాలా పెద్దదన్న, తప్పకుండా మీరు మాకు అందరికంటే మూడంతలు ఇల్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పించాల్సినటువంటి బాధ్యత మీద ఉంది. మేము గెలిపించే బాధ్యత మేము తీసుకున్నామని అన్నను కూడా వేడుకుంటూ మనందరూ కూడా ఇల్లు విధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన హనుమంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.